ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో మన బాబా గారి సందేశం. మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి, నీకు ఇష్టమైన బంధం నీ వద్దకు రాబోతుందమ్మా. లెక్కలన్నీ తేల్చేశాను తల్లి, నువ్వు ఇక బాధపడవలసిన అవసరం లేదు. నువ్వు ఆనందంగా ఉండే రోజులు వచ్చేసాయమ్మా. నా మీద భక్తితోటి వెంటనే లలితాదేవిని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఏదో తెలియని సందేశం అయితే తీసుకువచ్చారండి. అసలు మన బాబాగారు ఇలా ఎందుకంటున్నారో, ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. తెలిసిన వారండి, మాకు రిలేటివ్స్ అవుతారనమాట. వారు చాలా ఉన్నతంగా బ్రతికేవారండి. అంటే వారు వ్యాపారం చేసేవారు, మంచి లాభాలతోటి చాలా సంతోషంగా ఉండేవారండి. ఏమైందో తెలియదు కానీ సడన్గా వ్యాపారం దెబ్బతినింది. పాపం లాభాలు లేక, పెట్టుబడి రాక చాలా అప్పులు చేసేసారండి. అసలు ఎంత లాస్ అయిపోయారో వ్యాపారంలో, అలాగే అప్పులు అయిపోయారు. వారైతే చాలా లాస్ అయిపోయారండి. వ్యాపారం ఇంక మూసేయాలి అని అనుకున్నారు. అప్పుడు నేనైతే ఈ గురువుగారి గురించి చెప్పానండి. ఈ గురువు గారికి ఎవరు చూపించుకున్నా సరే మంచి జరుగుతుంది, మీరు కూడా ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేసి మీ సమస్య చెప్పండి అని చెప్పాను ఫ్రెండ్స్. వాళ్ళైతే మన ఛానల్ కూడా చూస్తారండి. గురువుగారి నెంబర్కి ఫోన్ చేశారనమాట. గురువుగారు వారి సమస్యకి, అంటే వ్యాపారంలో ఎందువల్ల నష్టం వచ్చిందో తెలుసుకుని దానికి తగిన పూజలు చేసి గురువుగారైతే మంచి పరిష్కారం చూపించారండి. ఇప్పుడైతే వారికి అతి కొద్ది రోజుల్లోనే మంచి లాభాలనేవి వస్తున్నాయండి. వ్యాపారం ఉన్నతంగా సాగుతుంది. చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నారండి. వారైతే చెప్పారనమాట, అమ్మ మీరు గురువుగారి గురించి చెప్పపోతే మేము ఏమైపోదామో, మా వ్యాపారం ఏమైపోను, మేము ఎక్కడికి వెళ్ళిపోదామో అని అయితే వారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అయితే నాతో చెప్పారండి. నాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది. కాబట్టి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. గురువు గారిని సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, ధనం నిలకడ లేకపోవటం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, అలాగే స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారు మంచి పరిష్కారం చూపిస్తారండి. ఎన్నో సంవత్సరాలుగా అనుభవం ఉన్న ఈ గురువు గారిని ఒక్కసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలను పరిష్కరించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి, నేను చెప్పేది ఒంటరిగా వినమ్మా. నీ బంధంలో ఖచ్చితంగా మంచి మార్పు రాబోతుంది. ఒంటరిగా వినమని ఎందుకు చెబుతున్నాను అంటే, జీవితంలో నీకు నచ్చిన బంధంతో ఏ పని కూడా తృప్తిగా చేయటం లేదు. ఒక ఉదాహరణగా చెప్పాలి అంటే, నీ జీవితం నీకు నచ్చినట్లుగా లేనే లేదు. ఒక మాటని ప్రతిరోజు కూడా నీ మనసులో ఎన్నోసార్లు అనుకుంటూనే ఉన్నావమ్మా. కదా తల్లి, నా బిడ్డ మనసులో ఏముంటుందో ఒక తండ్రిగా నేను తెలుసుకోలేనా? కానీ ఇకపై నీకు ఎన్నో సర్దుకునే అవకాశాలు, ఎన్నో మార్పు చెందే అవకాశాలనేవి నీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నాయి తల్లి. నువ్వు ఏదైతే అనుకుని పుట్టింటి నుండి అత్తింటికి అడుగు పెట్టావో, ఎవరిని చూసుకుని ధైర్యంగా జీవించాలి అని అనుకున్నావో, చూసుకుని సంతానాన్ని ప్రసవించావో, ఎవరిని చూసుకుని గుండెల మీద చెయ్యి వేసుకుని వీరు నాకు ఉన్నారు కదా అని అనుకుని ప్రశాంతంగా నిద్రించాలి అని అనుకున్నావో, ఆ ధైర్యమే, ఆ బంధమే నీకు బలహీనంగా మారింది. నీ ప్రతి ఒక్క కోరిక ఏమిటి అంటే, ఏ భగవంతుణ్ణైనా సరే నువ్వు చేతులెత్తి మొక్కేది ఏమిటి అంటే, నా భర్తలో మంచి మార్పు రావాలి అనేది నువ్వు కోరుకుంటున్నావు. అవును కదా తల్లి, ఖచ్చితంగా నీ బంధంలో మంచి మార్పు వచ్చే తీరుతుందమ్మా. ఎందుకంటే ఇప్పటి వరకు తన కర్మఫలాలను అనుభవించి, అదేవిధంగా చెడు వ్యసనాలకు గురయ్యి అగ్నిసాక్షిగా వివాహం చేసుకున్న నిన్ను ఎన్నో బాధలకు గురి చేశాడు తల్లి. ఎన్ని చెబుతున్నా కూడా నీ మాటలను పెడచెవిన పెట్టి తన చేయాలి అని అనుకున్న పనులే చేశాడు. నలుగురిలో నిన్ను ఉన్నతంగా చూసుకోవలసింది పోయి నలుగురిలో నీ విలువ అనేది తగ్గించి నిన్ను విలువలేని వ్యక్తిగా మిగిల్చాడు తల్లి. కనుక నువ్వు ఎన్నో కష్టాలను అనుభవించి రోజు వరకు ఇప్పటి వరకు అతనితో ఉన్న బంధాన్ని తెగదెంపులు చేసుకోకుండా నిలుపుకునే ఉన్నావు. దాని అర్థం ఏమిటి అంటే తల్లి, చూడమ్మా, ఎవరైనా సరే ఎవరినైనా ఎక్కువగా ఇష్టపడతారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో వారి మధ్య ఎక్కువగా గొడవలు కూడా జరుగుతాయమ్మా. కానీ నీకు ఉన్న ఒకే ఒక లోటు ఏమిటి అంటే, ఒకే ఒక బాధ ఏమిటి అంటే, నా భర్త మారుతాడా, చెడు వ్యసనాలకి దూరంగా ఉంటాడా అన్న ఆలోచనతోనే ఉంటున్నావమ్మా. చూడమ్మా, నీ తండ్రినైనా నేను ఉండగా నీకు కష్టం కలగనిస్తానా తల్లి? లెక్కలన్నీ తేల్చేస్తాను, అతనిలో మార్పు వచ్చేలా చేస్తాను. ఎందుకంటే నీ యొక్క ప్రతి కష్టాన్ని కూడా నేను గమనిస్తూనే ఉన్నాను, నీ బాధను నేను చూస్తూనే ఉన్నాను. నువ్వు ప్రతిరోజు కూడా మనసులో అనుకునే మాట ఏమిటో చెప్పనా తల్లి? చూడమ్మా, తన బిడ్డ ఆవేదన చెందుతుంది అంటే తండ్రి యొక్క మనసు ప్రశాంతంగా ఉండలేదు. నువ్వు ఆందోళన చెందే విషయం ఏమిటి అంటే, అందరి భర్తల్లాగే నా భర్త కూడా ప్రతి విషయంలోనూ తన ఉద్యోగ విషయంలో వ్యాపార విషయంలో కానీ లేదంటే స్నేహితుల విషయంలో కానీ ఎటువంటి పర్సనల్ విషయాలైనా సరే తను ప్రత్యేకంగా ఉండకూడదు. ప్రతిదీ కూడా నాతో పంచుకోవాలి. ముందు నాకు విలువ ఇవ్వాలి. తను ఏదైనా సరే ఒక కార్యం మొదలుపెట్టేటప్పుడు ముందుగా నన్ను సంప్రదించి నా మాట నా ఇష్టం కూడా తను కనుక్కోవాలి అని చెప్పి నువ్వు ఎక్కువగా కోరుకుంటూ ఉంటావమ్మా. ఎందుకంటే భర్త మనసులో ప్రేమ ఉంటేనే ఇలా చేస్తారు కదా, ప్రేమ లేకే కదా నాకు ఏ విషయంలోనూ విలువ ఇవ్వటం లేదు అని నువ్వు అనుకుంటున్నావమ్మా. నువ్వు ఒక విషయం తెలుసుకోవాలమ్మా, తన మనస్తత్వమే అంతే. అందరూ ఒకేలా ఉండరు. నీ చేతు 5 వేళ్ళు కూడా ఒకేలా ఉండవు కదమ్మా. అందరూ భార్యాభర్తలు ఎంతో సంతోషంగా ఉన్నారు, మేము కూడా అలా ఉంటే బాగుండు అని నువ్వు ఆశపడటంలో తప్పు లేదు. కానీ అందరి వ్యక్తిత్వం, నీ భర్త యొక్క వ్యక్తిత్వం ఒకేలా ఉండదు కదమ్మా. ఎందుకు నేను ఇలా చెబుతున్నాను అంటే జాగ్రత్తగా ఆలోచించమ్మా. నీ దారిలోకి నీ భర్త రానప్పుడు అతని దారిలోకి నువ్వు వెళ్ళు తల్లి. మెల్లిగా అతనిని నీ దారిలోకి నడిపించు. పుట్టిన బిడ్డ వెంటనే నడవరు కదా తల్లి, సంవత్సరంన్నర 2 సంవత్సరాలు పడుతుంది. అలాగే నీ భర్తని కూడా మంచి మార్గంలో నడిపించటానికి నువ్వు ప్రయత్నం చేయి తల్లి. ఇక తల్లి, చెడు అలవాట్లు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా అతను మానుకుంటాడు. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టానికి ప్రతిఫలం నీ జీవితానికి, నీ బిడ్డల జీవితానికి చాలా అద్భుతంగా ఉండబోతుందమ్మా. చూడు తల్లి, దిగులు పడకు. ఇలాంటి ఎన్నో రకాలైన సమస్యలు ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఉంటాయి. కానీ అందరి సమస్యలు ఒకేలా ఉండవు. ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో ఉంటారు. అదేవిధంగా నీకున్న సమస్య నీ భర్తలో మంచి మార్పు రావాలి అని చెప్పి ఖచ్చితంగా అతనిలో మంచి మార్పు వచ్చే తీరుతుంది. కానీ ఒక శనివారం రోజు, ఏదైనా ఒక శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలతోటి, 7 పిండి దీపాలతోటి నీ భర్తతోటి పూజ చేయించమ్మా. ఆ పిండి దీపాలకి గోవిందనామాలు, పసుపు కుంకాలతోటి బొట్టులు పెట్టి ఈ పిండి దీపారాధన చేయించమ్మా. నీ జాతకంలో ఉండే కష్టాలు వలనే ఇప్పటి వరకు కూడా నువ్వు ఈ బాధలను అనుభవించావు. నీ కష్టాలు, బాధలు, సమస్యలన్నీ కూడా తొలగిపోయి నీ జీవితం ఒక అద్భుతంగా మారాలి అంటే చక్కగా 7 శనివారాలు ఈ విధంగా పూజ చేయించు తల్లి. చేయించటం వల్ల అద్భుతమైన మార్పు వస్తుందమ్మా. ఒకవేళ నీ భర్త చేయననకపోతే గనక నువ్వైనా చేసుకో తల్లి. ఇలా చేయడం వలన మీ భార్యాభర్తల బంధం చాలా బలపడుతుంది తల్లి. మీ ఇద్దరూ కూడా ప్రేమానురాగాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతోటి జీవిస్తారు తల్లి. కనుక ఈ చిన్న పరిహారం చేసుకుంటే నీ జీవితం నీకు నచ్చినట్లుగా ఎంతో ఆనందకరంగా మారుతుంది తల్లి అని అయితే మన బాబా గారు లలితామాతను తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, మన బాబా గారు అయితే మంచి పరిహారం అందించారండి, మంచి సందేశం అందించారు. మీరు ఏ సమస్య అయినా సరే ఫ్రెండ్స్, పిండి దీపారాధన చేస్తే వెంకటేశ్వర స్వామికి తప్పకుండా ఆ సమస్య తొలగిపోతుందండి. ఏ కోరికన్నా నెరవేరుతుంది. చాలా మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, సంతానం కలగాలి అన్నా, వివాహం జరగాలి అన్నా, ఇలా ఎటువంటి కోరిక ఉన్నా సరే ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటే త్వరలోనే పూజ పూర్తయ్యే లోపులోనే మంచి ఫలితం అనేది వస్తుందండి. మీ కోరిక నెరవేరుతుంది. కార్తీక మాసం చక్కగా వచ్చే కార్తీక మాస శనివారాలలో మొదలు పెట్టుకోండి. మీకు అంతా మంచి జరుగుతుందండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, పూజ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్స్ రూపంలో అడగండి, చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.